హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈసారి ఉగాది అయితే సూపర్గా ఉండబోతుంది. ఎందుకనుకుంటున్నారా? కొత్త యాంకర్స్తో కొత్త లుక్తో సూపర్గా మా ఇంటి పండగ అని ఉగాది థీమ్తో అయితే మన Vishnu priya అండ్ Arjun ఇద్దరు కొత్త యాంకర్స్తో అయితే ఈ ప్రోగ్రాం జరగబోతుంది. ఈ ప్రోగ్రాంలో హైలైట్ వచ్చేసి కీర్తి కొడుకు. సో కీర్తి గారి చిన్న కొడుకు, అసలు వాడు ముద్దు ముద్దు మాటలతో అదిగోండి చూస్తున్నారు కదా, అమ్మాయి వాడి గర్ల్ ఫ్రెండ్ అంట. సో తనైతే ముద్దులు పెట్టేసి కిస్ చేసి హక్ చేసి అసలు సూపర్గా ఉంది ప్రోగ్రామ్ అయితే. సో నిరుపమ్ గారిని అయితే అందరూ ఏడిపిస్తున్నారు, మీ పోలికలే వచ్చినట్టున్నాయి వాడికి అని చెప్పేసి అందరూ ఏడిపిస్తున్నారు. అలాగే మన ఇమ్మాన్యుయల్ వాళ్ళ అమ్మగారైతే వచ్చేసారు. సో ఇమ్మాన్యుయల్కి ఎలాంటి అమ్మాయి కావాలని Vishnu priya అడిగితే నాకు సాయి పల్లవి గారి లాంటి కోడలైతే కావాలని చెప్పేస్తున్నారు. సో సూపర్గా అనిపించింది. అలాగే మన విజయశాంతి గారు అయితే రీ ఎంట్రీ ఇచ్చేసారండి. సో కళ్యాణ్ రామ్ గారు ప్లస్ విజయశాంతి గారు కాంబినేషన్లో ఒక సినిమా అయితే ప్రమోషన్ కోసం వీళ్ళైతే వచ్చేసారు. ఈమె చేసిన సూపర్ డూపర్ హిట్ సినిమాలు ఎన్నో ఉన్నాయి పోలీస్ గెటప్లో. మళ్ళీ ఆ గెటప్ని అయితే ఇక్కడ రీక్రియేట్ చేస్తున్నారు. సో అలాగే వీళ్ళ సినిమా కూడా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ మా టీవీ ప్రోగ్రాంలో చాలామంది సెలబ్రిటీస్ అయితే, అంటే సీరియల్ సెలబ్రిటీస్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ అయితే వచ్చేస్తున్నారు. సి చూడండి, చంటి అయితే వాళ్ళ ఫ్యామిలీతో వచ్చేసారు. నిరుపమ్ గారు అయితే వాళ్ళ అత్తమ్మ మావయ్య కీర్తి వాళ్ళంతా వచ్చేసారు. సో కొత్తగా Arjun అయితే వాళ్ళ ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. సో వాళ్ళు వాళ్ళు ఇస్తున్న గిఫ్ట్స్ అవన్నీతో సూపర్గా సెలబ్రేషన్స్ అయితే కలర్ఫుల్గా అనిపిస్తుంది. సో ఉగాదిలో ఉగాది పచ్చడి ఎన్ని రకాలైన రుచులతో ఉంటుందో ఈ ప్రోగ్రాం కూడా అంతా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.